హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజు వీడియోలో అయితే ఆవకాయ పచ్చడి పెట్టబోతున్నాను. అసలు ఈ సంవత్సరం ఆవకాయ పచ్చడి పెట్టాలనుకోలేదు. ఎప్పుడూ అమ్మే ఆవకాయ పచ్చడి పెట్టి నాకు ఇచ్చేవారు అనమాట. సో ఈసారి అయితే నా చేతితో నేనే పెడదాం అనుకుంటున్నాను. ప్రాసెస్ తెలిసిందే కానీ కేజీ కేజీ కొలతల్లో అయితే పెట్టడం కొంచెం కష్టమే. మనకి గిన్నె కొలతల్లో ఇలా లోటా కొలతల్లో అయితే కొంచెం కొలతలు కొలుచుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకని లోటా కొలతల్లో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మామిడికాయల్ని ఒక గంట వరకు నీటిలో ఉంచేసి శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్ తీసుకొని తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. మనం పచ్చడి పట్టేటప్పుడు కాయలు, మనం యూస్ చేసే గిన్నెలు, గరిటెలు అన్నీ కూడా పొడిగా ఉండాలి. పచ్చడి నిల్వ ఉండాలంటే ఇలా కడిగేసుకున్న కాయల్ని కాసేపు ఆరబెట్టాను ఎండలో, తర్వాత కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎప్పుడు ఎక్కువ కొలతలో అయితే ఖచ్చితంగా బయట ఇచ్చి ముక్కలు కొట్టిస్తాము. ఈసారి మేము తీసుకున్నది అయితే ఇరవై కాయలు. అందులోనూ టెంకున్న కాయలు, టెంకలైన కాయలు ఉంటాయి కాబట్టి తక్కువ కాయలే అని చెప్పి నేను ఈసారి కత్తిపీటతో కోస్తున్నాను అనమాట. ఈ కత్తిపీట ఈ మధ్య పదును పెట్టించారు. సో టెంకతో కోయడం అంటే కొంచెం కష్టమే. కోయడం అంటే చాలా ఈజీ అనుకున్నాను కానీ కోస్తే కానీ తెలియదు ఎంత కష్టమో. అస్సలు తెగలేదు చాలాసేపు. ఇంకా ఒక రెండు కోసేసరికి అప్పుడు అలవాటు అయిందనమాట ఎలా కొయ్యాలో. ఫస్ట్ కోసినప్పుడు అయితే అసలు ముక్కలు అవ్వదేమో అనుకున్నాను, కానీ మొత్తానికి కోసానులేండి. ఈసారి అమ్మకు కొంచెం హెల్త్ బాగాలేక అమ్మ పెట్టలేదనమాట, లేదంటే అమ్మ చేత పెట్టిద్దాం అనుకున్నాను. ఇవన్నీ చేయలేరు కాబట్టి నేనే చేస్తున్నాను. అమ్మ చెప్తున్నారన్నమాట పక్కన నుంచి. ఇంకా ముక్కలుగా ఇలా కోసుకున్న తర్వాత మధ్యలో పొరలా ఉంటుంది తెల్లగా, దాన్ని ఇలా స్పూన్తో గీకేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ముక్కలు కోసే కన్నా ఫస్ట్ ఇలా సగం చేసుకొని అది క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కోసుకుంటే మనకి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా కోసిన తర్వాత ఒక్కొక్క ముక్కని ఒక ఆరు ముక్కల కింద కోసాను అనమాట. ఈ సైజులో ఉంటే మనకి ఆవకాయకి సరిపోతుంది. అలాగే ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు ఆవకాయ ముక్కల్లో కొంచెం నూనె వేసుకొని ముందు నూనెతో కలుపుకొని తర్వాత కారం, ఉప్పు ఇవన్నీ వేసుకుంటారు. ఇక్కడ నేను తీసుకున్నవి తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇంకా డైరెక్ట్గా ఫస్ట్ ముక్కలు యాడ్ చేసి దాంట్లో అన్నీ మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ మేము తీసుకున్నది ఇరవై కాయలైనా అందులో పది కాయలే పనికొచ్చాయి. ఇంకో పది కాయల్లో టెంకలైపోవడం, కొంచెం ముగ్గడం ఇలా అయిందనమాట. అంటే ఒకరోజు ముందు తీసుకొచ్చారు కాయలు. తెచ్చిన వెంటనే పెడితే బాగానే ఉండేవేమో, మేము ఒకరోజు గ్యాప్ ఇవ్వడం వల్ల అవి కొంచెం రంగు వచ్చేసాయి అనమాట. పది కాయలే పనికొచ్చాయి. టెంకతో పెట్టుకుంటేనే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది. పచ్చడికాయలు తెచ్చేటప్పుడు కూడా కొంచెం చూసి తెచ్చుకోవాలి, ఎందుకంటే చినుకులు పడుతున్నాయి కదా, ఇంకా పచ్చడికాయలు దొరకవు మనకి, ముగ్గుపైన కాయలు దొరుకుతాయి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను సంత అనమాట, అందుకని చెప్పి తీసుకురమ్మాను దొరికితే. నాన్న అనుకోకుండా తీసుకొచ్చారనమాట అప్పటికప్పుడు. అందుకని ఈ కారం ఇవన్నీ కూడా బయట నుంచి తెప్పించాము. ఫస్ట్ అయితే ఒక లోటాకి కొంచెం హెల్త్గా అయితే పచ్చికారం యాడ్ చేశాను. సేమ్ క్వాంటిటీలో ఆవుపిండి కూడా యాడ్ చేస్తాను. చిట్టావకాయ పెట్టాను కదా, చిట్టావకాయ పెట్టినప్పుడు కొంచెం కారం, ఆవుపిండి ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకని అవి యాడ్ చేశాను ఫస్ట్. తర్వాత ఉప్పు అయితే ఇక్కడ కల్లుప్పు తీసుకొని గ్రైండ్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ క్వాంటిటీస్ ఏంటంటే అన్నీ ఈక్వల్గా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ లోటా వచ్చేసి మామిడికాయ ముక్కలు ఐదు లోటాలు ఉన్నాయి. ఐదు లోటాలకి ఇక్కడ ఒక లోటా యాడ్ చేశాను. అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో కాబట్టి ఆవుపిండి ఉప్పు కూడా సేమ్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. అలాగే ఇది వచ్చేసి కారం, ఉప్పు, ఆవుపిండి ఇవన్నీ కలిపిన మిక్స్ వస్తుంది కదా మనకు బయట దొరుకుతుంది, అది కూడా తీసుకొచ్చారు. ఈ కారం సరిపోదని చెప్పి సో అది కూడా ఇంకొక లోటా వేసుకున్నాను. మనకి జనరల్గా అయితే ఒక లోటా ఫుల్గా సరిపోతుంది ఐదు లోటాలకి. ఇక్కడ పచ్చడికి కొంచెం ఓట ఎక్కువ కావాలని చెప్పి అమ్మ ఇంకొక లోటా వేసుకోమన్నారనమాట. కరెక్ట్ క్వాంటిటీస్ అయితే అన్నీ ఈక్వల్ రేషియోలో వేసుకోవాలి. ఐదు లోటాలకి ఒక్కొక్క లోటా చొప్పున కారం, ఉప్పు, ఆవు పిండి వేసుకోవాలి. ఈ గిన్నెలో కలుపుదామంటే ప్లేస్ సరిపోలేదు. మామిడికాయ ముక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, అందులో నేను చిన్న గిన్నె తీసుకున్నాను సరిపోతాయేమో అని. కానీ ఇవన్నీ వేసేసరికి కలపడానికి కుదరట్లేదు అనమాట. అందుకని ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని సగం కలుపుకొని తర్వాత ఇంకో సగం కలుపుకుంటాను. పచ్చడిని తాలింపు పెట్టి కూడా చేస్తారు, కానీ మేమైతే స్టవ్తో పని లేకుండా ఇలా చేస్తాం అనమాట. ఈ కొయ్యడము, అవి పైన పొరను తీసుకోవడము ఇవే పెద్ద పని అండి. తర్వాత ఈ ప్రాసెస్ అంతా సింపుల్గానే ఉంటుంది. ఇక్కడ మనం యూజ్ చేసే ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఎండలో పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. అలాగే పచ్చడి పెట్టేటప్పుడు తడి చేతులతో కానీ మనం వేరే పని చేసి పచ్చడి పెట్టడం కానీ ఇలాంటివి చేస్తే పచ్చడి పాడైపోతూ ఉంటుంది అనమాట. ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత నూనె, ఇక్కడ వేరుశనగ నూనె వాడుతున్నాను. వేరుశనగ నూనె వేసేసుకొని మొత్తం అన్ని ముక్కల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఇవి వచ్చేసి సగం ముక్కలు అనమాట. ఇంకొక సగం ముక్కలు తర్వాత కలుపుతాను. ఈ డబ్బాను కూడా కాసేపు ఎండలో పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోమన్నారమ్మ అడుగున. ఆయిల్ వేసేసుకొని పైనుంచి ఈ కలిపి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, వీటిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది కేజీ ఆయిల్ అనమాట. కేజీ ఇంచుమించుగా పట్టేసింది, ఒక చిన్న గ్లాస్ మిగిలింది అంతే. ఒక్కసారి మనం ఈ కొలతలన్నీ వేసుకొని ట్రై చేస్తే నెక్స్ట్ టైం మనమే పెట్టేసుకోవచ్చు, ఇంకెవరిని అడగాల్సిన అవసరం లేదనమాట. పెట్టుకోవడం ఈజీ కానీ కొలతలే కొంచెం చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక గుప్పుడు వరకు వెల్లుల్లి రెబ్బలు, ఈ వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసేసి కొంచెం ఆయిల్ రాసుకొని ఎండలో పెట్టి వేసుకున్నాను. అలాగే మెంతులు వచ్చేసి ఒక రెండు స్పూన్లు. ఈ వెల్లుల్లిపాయలు మీ ఇష్టం అండి, కావాలంటే ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గుప్పుడు యాడ్ చేశాను అంతే. అలాగే మెంతులేమో ఒక రెండు స్పూన్లు యాడ్ చేశాను. ఇలా పైనుంచి వేసేసుకొని ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ని కూడా పైనుంచి వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముక్కల్లో ఆయిల్ వేసాము, అడుగున ఆయిల్ వేసాము, పైన ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. పచ్చడి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, సో చూస్తుంటే అలా ఉంది. కానీ ఊరిన తర్వాత ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మూడు రోజుల తర్వాత అప్పుడు తీసుకొని మనకి ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా ఈ గిన్నెలో అయితే కొంచెం అన్నం వేసేసుకొని మిక్స్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. సో లాస్ట్లో కొంచెం అన్నం వేసి వేడివేడిగా కలుపుకున్నాం అనమాట. ఫస్ట్ ముద్ద నేనే తిన్నాను, టేస్ట్ అయితే అన్నీ సరిపోయినాయి. కాకపోతే కారమే కొంచెం ఎక్కువగా అనిపించింది. వెంటనే కలుపుకొని తిన్నాం కదా, అందుకని కొంచెం ఘాటుగా అనిపించింది. కానీ మూడు రోజుల తర్వాత ముక్కకి కారం ఉప్పు ఇవన్నీ పడతాయి కాబట్టి సరిపోతుంది ఎగ్జాక్ట్గా. ఇంకా నేను చేసి అమ్మకి పెట్టాను అనమాట. అమ్మ అయితే సూపర్ అని చెప్తుంది. ఎప్పుడు అమ్మ చేస్తే నేను తినేదాన్ని అనమాట. ఈసారి నేను చేసి అమ్మకి పెట్టాను. ఇక్కడైతే మా చెల్లి వాళ్ళ పాప ఫస్ట్ అయితే వద్దని చెప్పింది, కానీ తర్వాత బాగానే తిన్నది. కొంచెం కారంగా ఉంది కదా అందుకని ఫేస్ అలా పెట్టింది అనమాట. తర్వాత అమ్మ కలిపి పెడితే చేతిలోనే పెట్టమని పెట్టించుకొని తిన్నది.
మొత్తానికి పెట్టనేమో అనుకున్నాను కానీ ఆవకాయ పచ్చడి అయితే పెట్టేశాను. ఈ టైంకి మ్యాక్సిమం అందరూ పెట్టేస్తారు, నేనే లాస్ట్లో పెట్టుంటాను. ఇంకా త్రీ డేస్ తర్వాత పచ్చడి మూత తీసేసి ఒకసారి అడుగు నుంచి మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను తీసుకున్న డబ్బా కొంచెం ఖాళీగానే ఉంది కాబట్టి ఈ డబ్బాలోనే మిక్స్ చేసేస్తున్నాను. మీరు తీసుకున్నది కొంచెం చిన్నగా ఉంటే కనుక ఇంకొక దాంట్లోకి తిరిగేసుకొని మొత్తం అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఉప్పు కారం ఇవన్నీ సరిపోయినా లేదు చూసుకొని ఇక్కడ మనం కలుపుకోవచ్చు. త్రీ డేస్ తర్వాత బాగా ఊరింది కదా పచ్చడి అయితే. థర్డ్ డే నేను వేసుకుని అన్నంలో కలుపుకుని తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, అన్నీ సరిపోయినాయి పర్ఫెక్ట్గా, ఇంకేమీ యాడ్ చేయలేదు నేనైతే. కావాలంటే ఈ డబ్బాలోంచి జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకా రోజు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే రోజు వేసుకొని తింటున్నాను. పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా పచ్చడి ఉంటే సరిపోతుంది, ఇంకా కూర కూడా అవసరం లేదు. మీరు పచ్చడిని ఏ ప్రాసెస్లో చేస్తారో కమెంట్స్లో షేర్ చేయండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching.